Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈరోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, ఇంటి గుమ్మానికి పక్కన ఇవి ఉంచితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, దరిద్రం దరికి కూడా రాదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇంటి గుమ్మానికి పక్కన అనగా లోపల వైపు గుమ్మానికి పక్కన రాగి చెంబులో నీరు, అందులో పచ్చకర్పూరం, 5 రూపాయి బిళ్ళలు ఉంచాలి. అలాగే ఒక ఎరుపు వర్ణపు పుష్పాన్ని కూడా పెట్టాలి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వీలైతే ఒక వట్టివేళ్ల గుత్తిని అందులో ఉంచాలి. ఇలా చేయడం వల్ల దరిద్రం అనేది దరికి రాదు. ఎల్లవేళలా లక్ష్మీదేవి ఆ ఇంట్లో కళకళలాడుతూ ఉంటుంది. ఇలా ఉంచిన నీటిని మరునాడు ఉదయం మొక్కలకు పోసివేయాలి. ఇలా ప్రతిరోజూ చేస్తూ ఉంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తూ ఉంటాయి. ఓం మహాలక్ష్మీయై నమః.